దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నీ సరిహద్దులలో సమాధానం కలగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. కీర్తనల గ్రంథం నూట నలభై ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ యొక్క సరిహద్దులలో సమాధానం కలగాలి అంటే నీవు ఆయన చెంతకు చేరాలి. నీవు ఆయన చెంతకు చేరినప్పుడే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు నిన్ను బట్టి ఏ విధంగా సంతోషిస్తాడు? ఒక్కసారి ఎప్పుడైనా ఈ యొక్క చిన్న ప్రశ్న గురించి మనం ఆలోచించామా? మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త మనం ఏం చేస్తే సంతోషిస్తాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కీర్తనల గ్రంథం నూట నలభై ఏడో అధ్యాయం పదో వచనంలో ఈ విధంగా మనకి జవాబునిచ్చారు. గుర్రముల బలమునందు ఆయన సంతోషించాడు, నరుల కాలి సత్తువయందు ఆయన ఆనందించడు. మరి దేన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు అని అంటే, తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృపకు కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు అని ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఎన్నో పవిత్రమైన విషయాల్ని తెలుసుకుని వాటిని మర్చిపోయేవారుగా ఉంటున్నాం. దేవుణ్ణి సంతోషపెట్టాలి అని అంటే దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క పవిత్రమైన గ్రంథంలో మనకి అన్నీ కూడా లిఖితపూర్వకంగా తేట తెల్లంగా మనకి తెలియజేశారు. కాబట్టి దేవుడు మన విషయంలో ఎలాంటి పనులు చేస్తే మనల్ని బట్టి ఆయన సంతోషిస్తాడో ఈ యొక్క బైబిల్ గ్రంథంలో ఉంది. కాబట్టి దీన్ని అనుసరించి మనం నడుచుకున్నట్లయితే ఆయనకి ఇష్టలుగాను ఆయనకి ప్రియులుగాను మనం ఉంటాం. ఎవరైతే ఆయనకి ఇష్టలుగాను ప్రియులుగా ఉంటారో వారి మీదకి ఎటువంటి ఆపదలు రావు. వారి పిల్లల పిల్లలు కూడా వారు చూసి వారు ఆశీర్వదించబడతారు. శత్రువుల యొక్క భయం వారికి ఎన్నడూ కూడా ఉండదు. లేమి ఎప్పుడూ కూడా వారిని ఆవరించదు. కాబట్టి మనం గ్రహించవలసింది ఏంటంటే, మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్తని మనం ఆశ్రయించినట్లయితే దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞల ప్రకారం, ఆయన మన కొరకు ఇచ్చినటువంటి శాసనముల ప్రకారం మనం నడుచుకున్నట్లయితే మన యొక్క జీవితం వెలుగుమయంగా ఉంటుంది. చాలామంది వారికి ఉన్న అందాన్ని బట్టి, వారికి ఉన్న డబ్బుని, పేరుని, ప్రఖ్యాతిని బట్టి నేను ధన్యుడను, నేను ఎంతో విలువైన జీవితాన్ని జీవిస్తున్నాను అని అనుకుంటూ ఉంటారు. అదంతా ఒక భ్రమ. వాటన్నిటినీ కలగజేసిన వాడు నిన్ను సృష్టించిన సృష్టికర్త మాత్రమే. నీ యందు జాలిపడి, నీ యందు ప్రేమ కలిగి నిన్ను కాపాడుతూ ఉన్నాడు.
ఆ యొక్క చిన్న విషయాన్ని నువ్వు గమనించకుండా వేరే వైపు నీవు తిరిగి నీవు దేవుణ్ణి ఆరాధించకుండా, దేవుణ్ణి స్తుతించకుండా, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా నీ యొక్క జీవితాన్ని వెళ్ళదీస్తూ ఉన్నావు. ఒక్కసారి ఆలోచించండి ప్రియ సహోదరులారా, మీ యొక్క హృదయంలో పాపాన్ని లక్ష్యం చేస్తూ ఉన్నారా? పాపం గురించి ఆలోచిస్తూ ఉన్నారా? మీరు మీ యొక్క హృదయంలో పాపాన్ని లక్ష్యం చేసిన యెడల దేవుడు మీ యొక్క ప్రార్థనని అంగీకరించడు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దావీదు మహారాజు ఒకానొక విషయంలో పాపం చేశాడు. కానీ దానికి ఏ విధంగా పశ్చాత్తాపం చెందాడో మనకు తెలుసు. నీవు పాపాన్ని చేసిన తర్వాత ఒప్పుకొని దానిని విడిచిపెట్టాలి. అంతేగాని ఒప్పుకున్న తర్వాత తిరిగి దాని వైపు చూడకూడదు. నీవు అలా చూసినట్లయితే భ్రష్టుడు అవుతావు. నీ మీద దేవునికి విలువ అనేది ఉండదు. ఆయన నీ యొక్క విజ్ఞాపనల్ని అంగీకరించడు. మనం తెలియకుండా చేసింది పాపం, తెలిసి తెలిసి చేసింది అది ఇంకా పాపం, క్షమాపణ లేని పాపం అది. కాబట్టి తెలియకుండా చేసిన పాపానికి నీకు క్షమాపణ ఉంటుంది. నువ్వు తెలిసి తెలిసి పాపం చేస్తున్నావు అంటే దేవుని యొక్క రాకడ విషయంలో నీవు ఎక్కడ ఉంటావు అన్నది ఒక్కసారి నువ్వు గమనించుకో. ప్రియ సహోదరులారా, ఈ యొక్క అల్పకాల పాపభోగాలకి మీరు అలవాటు పడకుండా దేవుని యొక్క రాజ్య సంబంధమైన విషయాల మీద మీ యొక్క దృష్టి నుంచి వాటి వైపు మీ యొక్క దృష్టిని మరల్చి దేవుని యొక్క సన్నిధిలో మీ యొక్క విజ్ఞాపనలు తెలియజేసి విశ్వాసంలోనూ ఆత్మీయతలోనూ ముందుండగలిగితే పరలోక రాజ్యం మీ సొంతం అవుతుంది. అటువంటి మహాభాగ్యాన్ని మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరానిటి వారు నాయన, మా మీద మీ దృష్టి ఉంచి కేవలము మా మీద ఉన్నటువంటి ప్రేమతో మేము ఎన్ని పాపములు చేసినాను, ఎన్ని ఘోరములు చేసినాను దానిని భరిస్తూ సహిస్తూ ఉన్నారు ప్రభా. మా వల్ల మీకు ఎటువంటి ఉపకారం లేదు, ఎటువంటి ప్రయోజనం లేదు నాయన. తండ్రి, మమ్మల్ని ఇంత శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే తండ్రివి మీరున్నందుకు మేము ధన్యులం ప్రభా. మీ ప్రేమని ప్రతి ఒక్కరు కూడా గుర్తెరిగి ప్రభా మీ యందు నిత్యము కూడా ఎల్లప్పుడూ కృతజ్ఞులైండే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, మీ దీవెనలతో నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తిని మా అందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పొరపాట్లను క్షమించండి. మా ఇరుగు పొరుగు వారిని, చుట్టాలు, బంధువులను, స్నేహితులను ప్రతి ఒక్కరిని దీవించండి. ప్రతి ఒక్కరు కూడా మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యం దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి.
వారి పవిత్రమైన జీవితాన్ని గడుపుదామని నిర్ణయం తీసుకొని చుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని సఫలీకృతం చేయమని, మా ప్రార్థనలో మళ్ళీ తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటినలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.